నమస్తేనండి. ఈరోజు చేపల పులుసు పెడుతున్నానండి నేను. ఇది చేపలండి 1.5 కేజీ అంత క్లీన్ చేయంగా 1.5 కేజీ బొచ్చండి ఇది. ఇందులో కొంచెం ఇగురికి తీస్తానండి ఒకరు పోతే ఈ రెండు మేమండి కొబ్బరి వేస్తాము చేపల పులుసులో కూడా. కొబ్బరి, అల్లం, చిన్నులపాయలు, 2 ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు కచ్చా పచ్చ కోసి పెట్టుకోవాలండి. 4 పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు, ఇది చిన్న జాంకాయ అంత చింతపండు, కొత్తిమీర. ఇందులో చూపించాను కదా, ఒక 1.5 కేజీ అండి ఇది. ఇందులో ఒక 4 ముక్కలు తీసానండి ఇగురికని. ఇప్పుడు ఉప్పు, పులుసు కదండి పట్టుద్ది ఉప్పు, కారం, ఉప్పు కారం లాస్ట్లో అయినా చూసి వేసుకోవచ్చండి తగినంత, కొంచెం తక్కువ అయినా ఇబ్బంది ఏం లేదు. ఉప్పు, పసుపు. ఇందాక కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయలు వేసి మిక్సీ వేసుకున్నాం కదండి, దానిలో కొంచెం ఎగురు కొంచేసి మిగతాది వేస్తున్నానండి. దీన్ని అంతా బాగా కలుపుకోవాలండి ముక్కలకి. చేపల పులుసు అంటే తలకాయ కూడా వేస్తానండి నేను. తలకాయ సగం టేస్ట్ అండి చేపలకి అసలు. ఇక ఇలాంటి ముక్కలు చిన్న చిన్న పిల్లలు ఉంటారు చూడండి, వాళ్ళకి ముళ్ళు లేకుండా ఇట్లా సైడ్ ముక్కలు కోయించుకుంటే పిల్లలకు ఉపయోగపడుద్దండి. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలండి. దీన్ని ఏమి ఇంకా ఫ్రిడ్జ్లో గిజ్లో పెట్టాల్సిన పని లేదండి, కలిపేసి పెట్టేసుకోవచ్చు అప్పుడప్పటికే. ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం బాగానే పట్టుద్దండి, నాన్ వెజ్కి ఎప్పుడైనా కొంచెం పట్టుద్ది. వేసి వేడెక్కినాక మనం ఉల్లిపాయలు తీసుకున్నాం కదండి, 2 ఉల్లిపాయలు కోసి అవి కచ్చా పచ్చా మిక్సీ వేసి పెట్టుకోవాలి. పెట్టుకొని అది వేసేసేయాలి.
ఇది బాగా ఎర్రగా వేగనివ్వాలి. మిక్సీ వేసింది కదండి, త్వరగానే వేగిపోద్ది ఎర్రగా. ఇట్లా ఉల్లిపాయలు ఇలా మిక్సీ వేసుకుంటే పులుసు చిక్కగా వస్తుందండి. ఇది మా అమ్మగారు చేస్తారండి. మా అమ్మగారిది ఒంగోలు. అమ్మ కాలం కూడా కాలం చేశారండి, లేరు ఇప్పుడు. కానీ ఎప్పటికీ మేము కొన్ని కొన్ని కూరలు వండినప్పుడు అమ్మకి తప్పనిసరిగా గుర్తొస్తుందండి. ఇది అమ్మ చేసే రెసిపీ అండి. మామూలుగా మేము కొబ్బరి వేస్తామండి, అందరూ వెయ్యరు, అల్లం వెల్లుల్లి పేస్టే కదా, కొబ్బరి వేస్తాం. కొబ్బరి వేస్తే నాన్ వెజ్ స్మెల్ రాదు చేపలు అని అంటారండి అమ్మ. అసలు స్మెల్లే ఉండదండి, ఒకసారి చేసి చూసుకోండి. మీకు పులుసు చిక్కదనం వస్తుంది, స్మెల్ ఉండదు. కొన్ని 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 విషయాల్లో తల్లిని మర్చిపోలేమండి కొన్ని వంటల్లో. నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, nannamma chethi ruchulu. ఆ ఛానల్లో దోసకాయ మటన్ కానీ, మన చింత చిగురు మటన్ కానీ ఇవన్నీ అమ్మ చేసిన రెసిపీలేనండి. వాంగి బాతు మా అత్తగారిదండి, వాళ్ళు చేసేవాళ్ళండి. మా అత్తగారు లేరు, అమ్మ లేరండి, ఇద్దరు కాలం చేశారు. ఇలా ఎర్రగా వేగినాక నేను కలిపి పెట్టుకున్న చేపల ముక్కలు వేసేసేయాలి. చింతపండు చూపించాను కదండి ఇందాక, బత్తాకాయ సైజు చింతపండు, అది పిండి రసం పెట్టుకున్నాను, అది గుడ్డు. ఎప్పుడైనా అండి చేపల పులుసు గెంటెతో కలపకూడదండి. చేపల కూరలు ఎప్పుడైనా గెంటెతో కలపకూడదు, కలిపితే ఇరిగిపోతాయండి. మధ్య మధ్యన ఇలా కలుపుకుంటూ కొద్దిగా తిరగేసుకుంటూ చూసుకుంటూ ఉండాలండి. ఈ చేపల నుండి తలకాయ చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలకి పెద్దగా తెలియదు కానివ్వండి, పెద్దోడు అంటే వాళ్ళకి తెలుసు. చేపల కూరలో ఎక్కువ తలకాయ కానీ తింటే ఒక్కోసారి ఇంకోసారి మర్చిపోలేమండి, అంత టేస్టీగా ఉంటుంది ఆ జ్యూస్ కానీ అది కానీ.
పెట్టి మూత పెట్టుకోండి. మీడియం దీనిలో బాగా దగ్గరగా ఉడకనియండి. అప్పుడప్పుడు సట్టి కలుపుకుంటూ ఉండండి, తిప్పుకుంటూ. మధ్య మధ్యనండి గెంటి పెట్టి కలపకుండా ఇలా జాగ్రత్తగా అట్లా కదిలించి పెట్టుకుంటూ ఉండండి. ఇప్పుడు ఉప్పు చూసుకుందామండి. ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. పులుపు కానీ ఉప్పు కానీ కారం కానీ. ఉప్పు కొంచెం తగ్గిందండి, కారం తగ్గింది. చూసేసుకుని చింతపండు సరిపోయిందండి పులుపు చూసుకొని లాస్ట్లో సరిపోకపోతే వేసుకోవచ్చండి, దానికి ఏముంది. అలా ఒకసారి కలిపేసి కొంచెం చిక్కబడినాక ఆపేస్తామండి. వేసి ఒకసారి బాగా కలుపుకొని దీనిలో కొత్తిమీర వేసేస్తాం. కొత్తిమీర కూడా కొంతమందికి పెద్దగా ఇష్టం లేకపోతే కొద్దిగా వేసుకోండి. మా ఇంట్లో మేము కొత్తిమీర బాగానే వేస్తానండి నేను, టేస్టీగా ఉన్నట్టు అనిపిస్తుంది మాకు. కొంతమందికి కొత్తిమీర కూడా పెద్దగా వాసన స్మెల్ పడదండి, చూసుకొని మీ ఇష్ట ప్రకారం వేసుకోండి. ఒక్కసారి కొబ్బరి వేసి, అల్లం కొబ్బరి చిన్నులపాయ వేసి మసాలా చేసి చూడండి, అస్సలు స్మెల్ ఉండదండి. చేపల కూర ఎంత బాగా చేసినా కొంచెం లైట్గా స్మెల్ వస్తుంది అని అంటారు, స్మెల్ ఉండదండి. దీన్ని మా పిల్లలు ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా ఒంగోలు చేపల పులుసు, ఒంగోలు చేపల పులుసు అంటారండి. మా ఇంట్లో అదే పేరు పడిపోయింది. కొత్తిమీర వేసి బాగా కొంతసేపు ఉంచి అప్పుడు పొయ్యి ఆపేద్దాం. కొత్తిమీర కూడా వేసాం కదండి, ఇంకొంచెం చిక్కగా ఉంది. మాకు మటుకు అందరికీ కొంతమంది చిక్కగా ఇష్టం, కొంతమంది పులుసు పలసగా ఇష్టం అండి. మాకేంటంటే ముక్కకి బాగా పులుసు పట్టుకోవాలండి, పట్టుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా చేపలు కోయించుకునేటప్పుడు ఇట్లా అడ్డ ముక్క కోయించుకున్నారంటే పిల్లలకి కానీ కొంచెం పెద్దోళ్ళకి కానీ పెద్దగా ముళ్ళులు ఉండవండి, టేస్టీగా కూడా ఉంటుంది. ఇదండి మా ఒంగోలు చేపల పులుసు. ఇంక ఇంతేనండి, ఆపేస్తే సరిపోద్ది. కాసేపటికి ఇంకా బాగా ఇదిగా ముక్కకు పట్టుకుంటుందండి. ఫోటో ఇదేనండి ఒంగోలు చేపల పులుసు. దీన్ని వేసుకునేటప్పుడు ఎప్పుడైనా చేపల పులుసు పక్కన నుంచి ఇట్లా జాగ్రత్తగా వేసుకోవాలండి, లేకపోతే ఇదైపోద్ది. దీన్ని అందరు చూసి ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Subscribe to nannamma chethi ruchulu.
రుచులు.